భారత పతాకంలో మూడు రంగులుంటాయి. ఇవి బలం, శాంతి, వృద్ధి, సౌభాగ్యాలకు సూచిక. అందుకే త్రివర్ణ పతాకం విశిష్టత. భారత కరెన్సీ చిహ్నంలోనూ కనిపించేలా రెండు అడ్డగీతల మధ్య తెలుపు వర్ణం ఉంటుంది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని రూపీ సింబల్ని తయారు చేశారు ఉదయ్ కుమార్ ధర్మలింగం. అయితే ఈయనది తమిళనాడైనా కూడా ఇతని డిజైనింగ్లో అద్భుత్వాన్ని గుర్తించి నాటి UPA 2 ప్రభుత్వం ఈయన డిజైన్కు ఆమోదం తెలిపింది. ఈ డిజైన్కి 2010లో ఆమోదం లభించింది. అప్పటి UPA 2 ప్రభుత్వ కూటమి ప్రభుత్వం కాంగ్రెస్కి సొంతంగా మెజారిటీ లేకపోవడంతో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చింది. అప్పట్లో డిఎంకే ప్రభుత్వం సైతం ప్రభుత్వంలో కీలక భాగస్వామ్యంగా ఉండేది. డిఎంకే తరపున ఏ రాజా, దయానిధి మారన్ వంటి సీనియర్ నేతలు నాటి ప్రభుత్వంలో కేంద్ర మంత్రులుగా పదవులు సైతం చేపట్టారు. దీంతో పాటు రాష్ట్రంలోనూ డిఎంకే ప్రభుత్వమే అధికారంలో ఉండేది. మరి అప్పుడు అధికారంలో ఉన్న డిఎంకే ప్రభుత్వం ఈ గుర్తుపై వ్యతిరేకత ఎందుకు వ్యక్తం చేయలేదు? రూపీ గుర్తు నిజంగానే హిందీ అక్షరాన్ని పోలి ఉంటే దాన్ని ఎందుకు వ్యతిరేకించలేదు? అప్పుడు తమిళ భాషా ఉద్యమం గుర్తుకు రాలేదా? లేక కాంగ్రెస్ అధికారంలో ఉంటే ఒకలాగా, బీజేపీ అధికారంలో ఉంటే మరోలాగా ప్రవర్తించాలనే రూల్ ఏమైనా డిఎంకే పార్టీ పెట్టుకుందా? కేవలం బీజేపీపై వ్యతిరేకతతో విభజనను తీసుకురావడం ఎంతవరకు సమంజసం అన్నది ఆలోచించుకోవాల్సిన అవసరం మొదలైంది.